నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో గత గవర్నమెంట్ అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చాక, వైఎస్ జగన్ సీఎం అయ్యాక కొన్ని కొత్త విధానాలను అమల్లోకి తీసుకొచ్చారు. అవన్నీ గతంలో లేవు, ఇక ముందు ఉంటాయో లేదో కూడా తెలియని పరిస్థితి. అందులో వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కీలకంగా ఉంది. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు సంక్షేమాన్ని ఏ విధంగా అందించారు, ఈవెన్ కరోనా టైంలో కూడా ప్రజలకు ఏ విధంగా సంక్షేమం అందిందో ప్రతి ఒక్కరూ చూశారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో జగన్ మీద ఎంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా ఈ వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తూ వచ్చారు. అండ్ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి కూడా ఈ వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను ఎప్పటికీ మేము తీయం, దీన్ని కంటిన్యూ చేస్తాం, వాలంటీర్స్కి ఇంకా శాలరీస్ పెంచుతాం, ఆ సచివాలయ ఉద్యోగులకు కూడా ఇంకా కొన్ని ఆ ఫెసిలిటీస్ మేము ఇస్తామని చెబుతూ అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే ఈ వ్యవస్థను తీసేస్తామంటే ప్రజలు ఖచ్చితంగా దాన్ని స్వాగతించరు. దానికి కారణం మనకు తెలుసు. ఎప్పుడూ లేని విధంగా ప్రజల వద్దకు పాలన వెళ్లే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఉంది. గతంలో ఏదైనా గవర్నమెంట్ పథకం ఉంది అంటే ఆ పథకం పథకానికి ప్రజలు అర్హులా కాదా తెలుసుకోవడానికి కూడా ప్రజలు రోడ్లెక్కాల్సిన పరిస్థితి ఉండేది. కానీ గత ఐదేళ్లలో ఎక్కడా ప్రజలు తమ ఇంటి నుంచి కాలు బయట పెట్టకుండా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పనిచేసిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. ఒక పదహాన్ని ఒక పథకానికి ఆ ఒక వ్యక్తి అర్హుడా కాదా తెలియజేయడానికి వాలంటీర్సే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ చేసి ఒకవేళ అర్హత ఉంటే వాళ్ళకి ఆ పథకం అమలయ్యే విధంగా ఏ విధంగా పనిచేసేవారో ప్రతి ఒక్కరికి తెలుసు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఆ జగన్ గవర్నమెంట్లో వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ అసలు నార్మల్గా సక్సెస్ అవ్వలేదు. అందుకే కూటమి గవర్నమెంట్ కూడా వీటిని కంటిన్యూ చేస్తామని చెప్తూ అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు చూసుకుంటే జగన్ పాలనలో ఏవైతే కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చారో వాటన్నింటినీ తీసేస్తూ వస్తున్నారు. అలాగే మనం చూసుకుంటే సంక్షేమం దిశగా మేనిఫెస్టోలో పెట్టిన చాలా అంశాలను కూడా ఇప్పటికే కూటమి గవర్నమెంట్ చేయలేము అని చేతులెత్తేసిన పరిస్థితి. అంటే టైం కావాలి, ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి ప్రజలకు పంచిపెడతామని చెప్పారు కాబట్టి సంపద సృష్టించడానికి టైం కావాలి కాబట్టి ప్రతి ఒక్కదానికి టైం అడుగుతున్నారు, అందులో తప్పులేదు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ మనం చూసుకుంటే ఆ కరెక్ట్ గా ఎలక్షన్స్ ముందే చాలా మంది వాలంటీర్స్ రాజీనామా చేయడం, మిగిలిన వాళ్ళంతా కంటిన్యూ అవ్వడం మనం చూసాం. అయితే వాళ్ళని ఉంచుతారా, తీసేస్తారా, అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవుతుందా లేదా అన్న ఒక డైలమాలో ఉంటుండగానే ఈ ఎప్పుడైతే ఆ కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది, పింఛన్స్ పంచిపెట్టడంలో ఖచ్చితంగా వాలంటీర్స్దే ఆ పాత్ర ఉంటుంది. కానీ ఈ పింఛన్ ప్రజలకు పంచిపెట్టే విధానంలో వాలంటీర్స్ ని ఇక్కడ ఆ వాళ్ళు వాళ్ళను భాగం చేయలేదు, వాలంటీర్స్కి ఆ పని ఏది చెప్పలేదు. డైరెక్ట్ గా ప్రజల అకౌంట్స్ లో పెన్షన్ వేయడం ద్వారా వాలంటీర్స్ కి ఇంకా పక్కన పెడుతున్నారు అన్నదైతే చూచాయిగా ప్రతి ఒక్కరికి అర్థమైంది. అయితే సచివాలయ వ్యవస్థ మాత్రం ఇలాగే కంటిన్యూ అవుతుంది అని అనుకున్నారు. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే సచివాలయ వ్యవస్థలో కూడా ప్రక్షాళన దిశగా కూటమి గవర్నమెంట్ అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో అంటే ఏ విధంగా ప్లాన్ చేస్తుందో ఒకసారి మనం చూసుకుంటే మొత్తం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేసే విధంగా చంద్రబాబు నాయుడు ఆలోచన చేస్తున్నారు. అయితే మొత్తం మనం చూసుకుంటే పదివేల తొమ్మిది వందల అరవై గ్రామ సచివాలయాలు ఉన్నాయి. అలాగే నాలుగు వేల నలభై నాలుగు వార్డు సచివాలయాలు ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఒక లక్ష అరవై ఒక్క వేల గ్రామ వార్డు సెక్రటరీలు అందులో పనిచేస్తున్నారు. అయితే ఈ సెక్రటరీలందరికీ కూడా ఏ విధంగా అవసరాలకు అనుగుణంగా వీరిని వినియోగించుకునే దిశగా కొత్తగా క్లస్టర్ విధానాన్ని అమలు చేయాలని ఏపీ సర్కార్ భావిస్తోంది. అయితే గ్రామాల్లో ఉన్న ఏఎన్ఎం, విఆర్ఓ, డిజిటల్ అసిస్టెంట్, సంక్షేమ కార్యదర్శి, మహిళా సంరక్షణ కార్యదర్శులు వీరందరినీ కూడా గ్రామాల్లో ఉండేలాగా ప్రతిపాదన తీసుకువచ్చారు. ఇక పట్టణ పరిధిలో ఎవరుంటారు అంటే అడ్మిన్, శానిటరీ, విద్యా సంక్షేమ సౌకర్యాలు, ఆరోగ్యం, మహిళా సంరక్షణ కార్యదర్శులు ఉండేలా ఏపీ గవర్నమెంట్ అయితే సూచనలు చేస్తోంది. ఈ విధంగా వీరిని అంటే కొంత సపరేట్ చేస్తూ క్లస్టర్ విధానంలో ఆ ఈ వ్యవస్థను ఉపయోగించుకోవడానికైతే ఆ గవర్నమెంట్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే మనకు తెలుసు ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక, దీనికి ఎంత పాజిటివ్ వచ్చిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఇది ఉంచడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే ప్రజలకి ప్రతి ఒక్కటి కూడా చేరువవుతున్న పరిస్థితి. మనం చూసుకుంటే రేషన్ గతంలో అయితే ఆ ప్రజలే వెళ్ళి తీసుకో లైన్లో నిల్చొని ఆ రేషన్ షాప్ దగ్గర ఇచ్చి తీసుకొని మళ్ళీ అదంతా మోసుకొని ఇంటికి వచ్చిన పరిస్థితి. కానీ ఆ విధానాన్ని తీసేసి ఒక వెహికల్ని పెట్టి ఆ వెహికలే ఇంటికి వెళ్ళి రేషన్ ఇచ్చే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి అమల్లోకి తీసుకొచ్చారు. అలాగే ప్రతి ఒక్క సంక్షేమం పింఛన్ కూడా పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళి పింఛన్ ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి చేతికి అందించిన పరిస్థితి. ఇలాంటి ఒక అంటే సక్సెస్ఫుల్ విధానాన్ని ఎందుకు కూటమి గవర్నమెంట్ ఆ నిర్వీర్యం చేసే దిశగా అడుగులు వేస్తోందో తెలీదు. అంటే ఇది నిర్వీర్యం కాదు, వీళ్ళ ప్లాన్స్ వీళ్ళకున్నాయి. అంటే వీళ్ళ గవర్నమెంట్ విధానంలో వీళ్ళు ఇది చేద్దామని ఆ ప్లాన్ చేస్తున్నారు. ఈ దిశగానే ఇప్పుడు ఆల్రెడీ వాలంటీర్స్ అందరినీ అయితే పక్కన పెట్టి ఆ జన్మభూమి కమిటీలు మనం చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు జన్మభూమి కమిటీలే ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవి. ఇప్పుడు మళ్ళీ జన్మభూమి కమిటీలు ఏ విధంగా ఉన్నాయో అలాంటి వ్యవస్థనే మళ్ళీ తీసుకువచ్చే విధంగా ప్లాన్ చేస్తూ ఆ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన ఈ వాలంటీర్ అలాగే సచివాలయ వ్యవస్థను పూర్తిగా ఆ నిర్వీర్యం చేయాలి, లేదంటే దీనిలో ప్రక్షాళన చేసి ఇందులో ఉన్న వాళ్ళందరినీ అవసరాలకు అనుగుణంగా ఉపయోగించుకుందాం. అంటే ఇప్పుడు వాళ్ళ చాలా మంది ఎగ్జామ్ రాసి జాబులు తెచ్చుకున్న వాళ్ళు, సచివాలయాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా, సెక్రటరీలంతా కూడా, ఆ మిగిలిన వాళ్ళు కూడా, సో వీళ్ళందరికీ కూడా అవసరాలకు అనుగుణంగా ఆ ఎవరి డిపార్ట్మెంట్ కి తగ్గట్టు వాళ్ళ సేవలను వినియోగించుకుంటారనమాట. పూర్తిగా ఈ సచివాలయాలే లేకుండా చేద్దామన్న ప్లాన్ లో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే మరి దీన్ని ప్రజలు ఏ విధంగా తీసుకుంటారో చూడాలి. ఎందుకంటే జగన్ గవర్నమెంట్ లో ఇవన్నీ కూడా ప్రజలకు చేరువలో ఉండేవి. ప్రతి ఒక్క విషయానికి వీళ్ళు వాలంటీర్ని ఒక విషయం అడిగితే తెలిసిపోయేది, లేదంటే ఏదైనా డౌట్ ఉన్నా సచివాలయానికి వచ్చి అక్కడున్న వారిని వీళ్ళు డౌట్స్ అడిగినా, లేదంటే ఆ వాళ్ళకి ఒక సంక్షేమం అందకపోయినా సచివాలయానికి వస్తే దానికి వాళ్ళకి ఆన్సర్ దొరికిపోయేదన్నమాట. సో ఇప్పుడు ఆ విధానం మళ్ళీ లేకుండా మళ్ళీ మునుపటి విధానాన్నే ఆ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారో లేదో అనేది చూడాల్సి ఉంది. Keep watching Volga News.